హాయ్, మేము ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేయబోతున్నాం.
Okay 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 okay. వెనకటికి నీలాంటి వాడు ఎంబీబీఎస్ చదువుకుని మెడికల్ షాప్ పెట్టుకున్నాడంట. ఆ?
ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ వేసుకొని కలుపుకున్నాం. ఆనియన్స్ సన్నగా తరిగి డీప్ ఫ్రై చేసుకొని చికెన్లో వేసుకోవడానికి డీప్ ఫ్రై చేస్తున్నాం. ఇప్పుడు మసాలా, లవంగ చెక్క, ఆకు, బిర్యానీ మసాలా అన్నీ వేసి మిక్స్ చేసాం. మసాలాలన్నీ పట్టే వరకు కలుపుకొని ఫైవ్ మినిట్స్ వరకు పెట్టుకొని. ఈ బిర్యానీ అంటే చాలా ఇష్టపడతారు మా పిల్లలు. బిర్యానీ బర్త్డేస్ వచ్చినాయంటే చాలు బిర్యానీ చేయి మమ్మీ అని ఊరికే అడుగుతూ ఉంటారు. వాళ్ళకే అని కాదు, నాకు కూడా చాలా ఇష్టం. నేనైతే చాలా స్పైసీగా చేస్తాను.
Okay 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 okay.
కలపడం అయితే ఫినిష్ అయింది. కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకుంటున్నాను. చాలా బాగుంది కదా కొత్తిమీర. మై కొంచెం అయితే చికెన్లో వేసి కలుపుకుందామని పెట్టాను.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
చికెన్లో కొత్తిమీర ఫ్లేవర్ సూపర్ కదా, గ్రీన్గా సూపర్గా కనిపిస్తుంది కొత్తిమీర. దాంట్లోకి ఇంకా కావాల్సినవి రెడీ చేసుకుంటా. నేనైతే అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్గా తీసుకొని దంచి పెట్టుకుంటాను. ఇప్పుడు దంచిన అల్లం ఎల్లిగడ్డని ఫ్రెష్గా వేస్తాను, బాగుంటుంది ఫ్లేవర్ అయితే. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది చికెన్, కలర్ఫుల్ ఉంది. అల్లం ఎల్లిగడ్డకైతే మా ఇంట్లో చిన్న రోల్ ఉంది, దాంట్లో వేసి రుబ్బుతాను నూరి. అప్పుడప్పుడే దంచి పెట్టుకొని వేస్తాను కూరలో అయితే.
రే, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మా కలర్ఫుల్ బిర్యానీ చూడాలనుకుంటున్నారా? వెయిట్ చేయాల్సిందే. దీంట్లో ఇప్పుడైతే దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ వేసి మిక్స్ చేసుకుందామని వేశాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి కలిపాము, బాగుంటుందని. రెడ్గా కలర్ఫుల్గా కనిపిస్తుంది చికెన్ అయితే.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
కొత్తిమీర కూడా వేస్తున్నాను. రెడ్లో అయితే గ్రీన్ కాంబినేషన్ సూపర్గా ఉంది. వీటితోటే అయితే అయిపోలేదు, ఇంకా ఉన్నాయి వేసేవి, వేద్దాము. ఇంకా ఏంటిరా బాబు అనుకుంటున్నారా? బిర్యానీ అంటే అదిరిపోవాలి మరి. నిమ్మకాయ రసం, పెరుగు వేసి బాగా పట్టించాలి. వాటికైతే ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్నాము. వేసి బాగా కలిపి పెడదాం.
Okay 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 okay.
One packet పెరుగు వేసి బాగా కలిసే వరకు కలుపుకొని, కలిపిందంతా రెడ్గా అయిపోవాలి ఆ కలర్.
రే రే రే.
రే, ఏంట్రా ఇది?
పెరుగు అయితే ఎంత బాగా వేసుకుంటే అంత గ్రేవీ వస్తుంది. గ్రేవీ ఉంటేనే కదా కలుపుకొని తినడానికి బాగుంటుంది. మ్యాక్సిమం కలపడం అయిపోవడానికి అయితే దగ్గరకు వస్తుంది. ఇంకా వేసేటివి ఉన్నాయి. అవి ఏంటంటే ఆయిల్ ఒకటి ఉంది. ఆయిల్ వేసి కలిపి హాఫ్ అన్ అవర్ పక్కకు నానబెట్టి పక్కకు పెట్టుకోవాలి. సాల్ట్ కూడా సరిపోయేంత వేసి పెట్టుకోవాలి. ఆయిల్ కూడా మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది వేసి కలిపి పెట్టుకోవాలి. ఫ్రై చేసిన ఆయిల్ ఉంటే సరిపోతుంది. సపరేట్ ఆయిల్ వేయడం అవసరం లేదు ఇంకా.
Okay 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 okay. పోలా అదిరిపోలా.
లాస్ట్గా కలిపి మూత పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ వరకు కలిపి హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాం. రైస్లోకి పౌడరు మళ్ళీ రెడీ చేసుకోవాలి. రైస్ కడిగి పక్కన పెట్టుకోవాలి. నానితే బాగుంటుంది. ఇంకా రైస్ పొయ్యి పైన పెట్టి దాల్చిన చెక్క, మసాలా మసాలాకు కొంచెం నెయ్యి వేసి కలపాలి. రైస్ అయితే రెడీ అయింది. దాంట్లో వేయడానికి తీసాము. లేయర్ లేయర్గా వేసుకోవాలి. First layer, second layer, third layer లాగా వేసుకుంటే మనకు మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. బిర్యానీ కట్టెల పొయ్యి పైన చేస్తే బాగుంటుంది కదా, నేనైతే కట్టెల పొయ్యి పైన పెడతాను. రైస్ ఒకటి ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు గ్యాస్ పైన పెడతాను. రైస్ వేయడం అయితే అయిపోతుంది. ఇంకా కొంచెం పైన కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మంచిగా గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఇంకా టూ లేయర్స్ వేయాలి కదా, ఈ నెక్స్ట్ లేయర్ ఇప్పుడు వేస్తున్నాము.
పోలా అదిరిపోలా.
ఒక్క లేయర్ వేసి కట్టెల పైన పెట్టేస్తే అయిపోతుంది, ఫినిష్ అవుతుంది. మేము చేసిన ఈ బిర్యానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
బిర్యానీ అయితే కంప్లీట్ అయింది. తినడానికి రెడీ అయిపోయాం. మా అక్క కొడుకు, మా పిల్లలు, అంకిత సూపర్ బాగుందంట, నోయల్, చిన్ని బాగున్నాయి. నేను కూడా బిర్యానీ తింటున్నాను. ఆల్మోస్ట్ బాగుంది, స్పైసీగా ఉంది.
రే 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 రే, ఏంట్రా ఇది? పోలా అదిరిపోలా.
Thank you for watching my video and thank you so much.